స్పష్టత లేదు మీరు ఆ మాట అన్నాలి అందుకని ఓడించడం అంటే ఎవరు మన కొడల్లా ఓడించే దమ్ము ఉన్న మా ఇంకా పుట్టలేదు గుడివాడకే అది నాని ఓడించే మగాడు ఇంతవరకు లేడు ఇక రాడు కూడా అది నేను రాసేస్తా గెలవమానండి ఎవరు చెప్పారు దాని పప్పుకుంటా ఇప్పుడు ఇప్పుడు తెలుగు ఇప్పుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అని రావటం లేదు నాని జొన్నపాడే రాలేదు అన్నారు మమ్మల్ని అడిగారు చంద్రబాబు నాయుడు అప్పుడు ఉన్నప్పుడు నాని దాంట్లోనే ఉన్నాడుగా ఆ రోజు రాలేదు ఆ రోజు ఎందుకు రాలేదు నాని ఆ రోజు అడగలేదే ఆ నాయకులే ఎందుకు మీరు జొన్నపాడు ఎందుకు రాలేదు జొన్నపాడు ఏ అభివృద్ధి చేసావు నువ్వు ఇప్పుడు వచ్చి ఓట్లు అడుగుతున్నావా అని నువ్వు నాని ఆ రోజు అడగలేదే ఆ రోజు అంటే మీ పార్టీలో ఉన్నాడని మీరు అడగలేదు ఈ రోజు మా పార్టీలో ఉన్నాడని ఇప్పుడు అడుగుతున్నారా అప్పుడు రాలేదు ఇప్పుడు రాలేదు అసలు ఆయన ఏదో చేసేదేముంది అందుకే ఆయన పైన బట్టలు చేస్తుంటే నీతో పనే ఉంది పని లేదు కదండి పాసర్ లేదు ఏం చేస్తున్నారు బ్యాంక్ కి వచ్చేస్తున్నాయి బ్యాంక్ పని మాకు ఇస్తున్నారు మాకు ఆయన నాని గారితో పని లేదండి పని లేదంటే ఏం చెయ్యలేదు అని అర్థం కాదు అంటే అప్పుడు ఆయన అవకాశం అప్పుడు రాలేదు ఇప్పుడు రాలేదు దానికే ఏం ఆయన ఏమంటున్నాడు మేము వచ్చిన మీకు ముట్టుతున్నాయి ఈ మాతో పని ఏమి లేదు కదా నీ అన్నయ్య అత్తనాడు కదా అక్కడ అని అంటున్నాడు కదా అది కరెక్ట్ అది అంతేగా నాని చేయట్లేదు అనుకుంట నాని ఈనాడు కూడా వస్తానే ఉంటాడు ఆయనకి ఈ మధ్య కొంచెం ఆరోగ్యం బాగట్లేదు దానికి మనం ఏం చేస్తాం చెప్పు ఇంక అంతేనండి ఆయన ఆయన చేయట్లేదు అంటే ఆయనకి ఏమీ లేదు కదా నాని గారు చేయడానికైనా అంతకుముందు ప్రభుత్వం ఏంటంటే ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఇచ్చేది వాళ్ళ ద్వారా మేము అడుక్కునే వాళ్ళం మాకు ఇది చేయండి మాకు అది చేయండి అని ఇప్పుడు లేదు కదా ఎందుకు మా నాన్నగారు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు మా అమ్మగారు ఇక్కడ పంచాయతీ ప్రెసిడెంట్ వైసీపీకి మా అమ్మ రేషన్ కార్డు తీసేశారు మా అమ్మ రేషన్ కార్డు ఇంతవరకు రాల మొన్న జగన్ అన్న వచ్చాక మాకు వచ్చింది మా ఊర్లోనే ఉన్నారు మరి డ్వాక్రాలో రెండు మాఫీ తీసుకున్నాడు మా గ్రూప్ లోనే ఉన్నారు అని ఎవరికేం చేయలేదే మా ఇప్పుడు మా పది మందిలో ఇద్దరు తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు మా గ్రూప్ లోనే వాళ్ళిద్దరు తీసేయలేదే మా ఎనిమిది మందికి ఇవ్వలేదుగా మా పార్టీ అని పది మందికి ఇచ్చాడ లేదా పార్టీకి సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నాడు మా ఊర్లోనే పెద్ద నాయకుడే మా ఊళ్ళోనే పెద్ద నాయకుడే ఆయనే రెండు ఆపరేషన్ చేయించుకున్నాడు అలాగా రెండు ఆపరేషన్ చేయించుకుంది వైసీపీ ఆరోగ్యశ్రీ మీద రెండు చేతులకి ఆపరేషన్ చేయించారు ఆయనకి హార్ట్ అటాక్ వస్తే ఆయనకి గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు పక్కా టీడీపీ నాని గారికి అధికారం ఉంటే నాని గారు ఆపుతాడుగా పోనీ ఆ అధికారం కూడా లేకుండా జగన్మోహన్ రెడ్డి డాట్ చేస్తున్నాడు